ఓం గం గణేశాయ నమః. నిన్న 73వ అధ్యాయంలో కార్తవీర్యార్జునుడికి తన సహస్రబాహువులు ఎలా వచ్చాయి, ఆయన గణేష్ దర్శనం జరగడం, ఆ కథ విన్నాం. గణేష్ పురాణం మనం ఇంతకుముందు విన్నాం, దుర్లభం అని చెప్పని. నేను ఒక విధంగా ఈ పురాణం మొదలుపెట్టినప్పటి నుంచి ఆలోచిస్తున్నాను. ఈ దుర్లభం అన్నది అంటే మనకి పురాణం అన్ని చోట్ల దొరకపోవడం అన్న ఉద్దేశంలో నేను అనుకుంటున్నాను చాలా రోజులు బట్టి. కానీ నాకు ఏమనిపించిందంటే ఈ పురాణం చెప్పడం కూడా కష్టమే అనిపిస్తుంది. అది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఎవరైనా ఏదైనా విషయం చెప్పాల్సినప్పుడు ఆ విషయాన్ని తను పూర్తిగా నమ్మిన తర్వాత చెప్పడం మంచిది. దానికి ఒక కథ జ్ఞాపకం వస్తుంది. ఒక తల్లి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళిందిట. వెళ్ళి, మా కుమారుడు చాలా తీపి వస్తువులు, స్వీట్లు ఎక్కువ తింటున్నాడు, మీరు అతన్ని వద్దని చెప్పండి అంటే రామకృష్ణ పరమహంస అన్నారట, అమ్మ అతను చిన్నవాడు కదా, తీపి తింటే తింటాడు, చిన్నపిల్లలకి తీపి అంటే ఇష్టం కదా, తీపి తిననీయచ్చు కదా అంటే అప్పుడు తల్లి అంటుంది, అయ్యా తీపి తిననిస్తే ఎలాగా, దానివల్ల అతనికి చాలా ఉత్తరోత్తర చాలా ఆరోగ్యం పాడైపోతుంది అని. నిజంగా చెప్పాలంటే చిన్నపిల్లలు ఏదైనా వస్తువు తినకపోతే వాళ్ళని మనం కొంచెం తీపి అందులో పంచదార వేసి ఏదో చేసి చేస్తాం మనం. అలాగే షుగర్ కోటెడ్ పిల్స్ అని విన్నాం మనం. మామూలుగా మందు తినడానికి కష్టమైతే కొంచెం షుగర్ వేసింది. ఇది ఒక విధంగా ఏం చేస్తుందంటే పిల్లల్ని ఆ తీపి మీదకి ప్రలోభం చేస్తుంది. అలాగే ఉప్పు కూడా ప్రపంచంలో ఏం చెప్పారంటే, కూరగాయల్లో ఉప్పు ఉంటుందిట, అన్ని వస్తువుల్లోనూ న్యాచురల్గా దొరికే ఉప్పు ఉంటుందిట, మళ్ళా ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదుట. కానీ మనం అందరం ఈ ఉప్పు వేసుకోవడం వలన అది ఆ ఉప్పు అలవాటు అయిపోయింది మనకి. సో ఉప్పు లేని శాకము అంటే కూర మనకు రుచి ఉండదు. అందువల్ల ఈ ఉప్పుకి రుచి అన్న పేరు కూడా ఉంది. రుచి అంటే కొంచెం ఉప్పు వేసుకుంటే రుచి వస్తుంది. ఆ ఉప్పు వల్లే బ్లడ్ ప్రెషర్, ఈ షుగర్ వల్లే డయాబెటిక్. మరి పూర్వకాలం షుగర్ ఉందా అంటే నిజం చెప్పాలంటే లేదని చెప్పాలి. మనకి 16-17 శతాబ్దం వచ్చే వరకు పంచదార లేదు. మనకి ఏముండేది? తేనె ఉండేది, లేదా ఈ చెరుకు నుంచి వచ్చిన బెల్లం ఉండేది. ఆ బెల్లం ఆ చెరుకు రసంలో కాల్షియం సున్నం వేయడం వలన వచ్చేది. అందువల్ల ఆ సున్నమును ఆ బెల్లము కలిసి పట్టేస్తే ఎక్కడ లేని దెబ్బలు తగ్గిపోయేవిట, ఆ నొప్పులు అవిను. ఆ బెల్లం నుంచి మనం పంచదారకు రావడం వలన కాన్సన్ట్రేట్ అయింది. దానివల్ల మనకి షుగర్ వ్యాధులు అది వస్తున్నాయి. చాలామంది ఎవరో ఏం చెప్తారంటే తెలుపువి అంటే ఇదివరకు మనం దంపుడు బియ్యం తినేవాళ్ళం. ఆ దంపుడు బియ్యంలో ఆ పొట్టు B12 B vitamins అవన్నీ ఉన్నవన్నీ తీసేసి మనం పాలిష్డ్ బియ్యం తింటున్నాం. అందువల్లే మనకి ఈ ఆరోగ్యం బాగుండట్లేదు. తర్వాత బెల్లం నుంచి పంచదారకు వచ్చాము, అందువల్లే బాగుండట్లేదు. ఉప్పు ఎక్కువ తింటున్నాము. మొన్న ఎవరు చెప్తున్నారు 1980 తర్వాత ఈ టాటా వాళ్ళ ఉప్పు వచ్చింది. అంతకుముందు ఉన్న అయితే మన సోడియం క్లోరైడ్తో పాటుగా ఈ పొటాషియం క్లోరైడ్ కూడా ఉండేది, అందువల్ల ఆరోగ్యం బాగుంటుంది చెప్పారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ అబ్బాయి షుగరు స్వీటు తినడం మూలాన అతని ఆరోగ్యం పాడవుతుందని వాళ్ళ తల్లి భావించడం మూలాన రామకృష్ణ పరమహంసకి చెప్పిందిట. చెబితే రామకృష్ణ పరమహంస రేపురా మాపురా అని చెప్పి 3 రోజులు తిప్పించాట. తిప్పించిన తర్వాత ఆ 4వ రోజున ఆయన చెప్పాట, బాబు నువ్వు తీపి వస్తువులు తినకు, మంచిది కాదని. ఆ అబ్బాయి మానేశాట. మానేస్తే ఆ 5వ రోజున ఎప్పుడో ఆ తల్లి వచ్చి అందుట, స్వామి మీరు తీపి వద్దని మా వాడు మానేశాడు, చాలా బాగుంది, కానీ మీరు మొదటి రోజున చెప్పచ్చు కదా, ఈ 3 రోజులు 4 రోజులు ఎందుకు చెప్పలేదు అని అడిగిందట. అంటే ఆ రామకృష్ణ పరమహంస అన్నారట, అమ్మా ఈ 3 రోజులు నేను నా తీపి తినడం మానడం నేర్చుకున్నాను, నేను నువ్వు చెప్పిన తర్వాత నేను ఆలోచించాను, నాకు తీపి తినడం ఇష్టం, నేను సందేశం అవన్నీ స్వీట్లు తినేవాడిని, అందువల్ల అది మానిన తర్వాత చెప్పడం మంచిది. ఎందుకు మానిన తర్వాత చెప్పడం మంచిదంటే, మానిన తర్వాత చెబితేనే మిగతా వాళ్ళు వింటారు అన్నారు. ఈ కథ వాళ్ళు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ గణేష్ పురాణంలో చాలా కథలు వస్తున్నాయి. ఆ కథల్ని నేను నమ్మినది నేను మీకు చెప్పడం అన్నది అది సమంజసము, ధర్మబద్ధం. నాకే అనుమానం వచ్చింది, నేను మీకు ఎలా చెప్తాను? అందువల్ల నేనేం చేస్తున్నానంటే ఈ కథ చెప్పడానికి మళ్ళీ ఇంకో 4 పుస్తకాలు కానీ 4 విషయాలు కానీ రిఫర్ చేసి ఆ నా అనుమానం నివృత్తి చేసుకుని, ఆ నివృత్తి చేసుకున్నది మీకు చెబుతున్నాను అనమాట. ఇప్పుడు ఇవాళ చెప్పే కథ చాలా కఠినంగా ఉంది నాకు. ఎందుకంటే అది నమ్మడానికి నేను ప్రయత్నం చేయాల్సి వచ్చింది. మరి మరి మీకు నమ్మకం కుదిరిందా అంటే నమ్మకం కుదిరింది, కుదిరింది కాబట్టి చెప్తున్నాను. ఈ రోజున ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, పురాణాలన్నింటికీ ఒక అపప్రథ ఉంది. ఏమిటది? పుక్కిటి పురాణాలు అని. అంటే ఆ కథలు పూర్తిగా నమ్మక్కర్లేదు అని. ఎందువల్ల వచ్చింది ఆ అపప్రథ అంటే, ఆ కథలు ఆ చెప్పిన వాళ్ళకి నమ్మకం కుదరకుండా చెప్పడం ఒకటి. తర్వాత చెప్పిన దాంట్లో ఆ కథ యొక్క అర్థము, అంతరార్థము, పరమార్థం తెలుసుకోకుండా చెప్పడం అన్నది ఒకటి. మూడు, ఈ ఒక పురాణంలో ఒక కథ ఉంటుంది, ఇంకో పురాణంలో ఇంకో కథ ఉంటుంది. ఆ కథలు మనకి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపించడం అదొక ఇది. నాలుగోది, ఇప్పుడు మనం కొన్ని కథలు వింటాం. మా కథలు వింటున్నప్పుడు మా శ్రీమతి అడుగుతుంది నన్ను ప్రశ్న, ఇప్పుడు ఫలానా అంత పెద్ద విశ్వామిత్రుడైన ఋషి ఆ మేనకను చూసి మనసు పారేసుకోవడం ఏంటండి, లేకపోతే ఫలానా ఆంజనేయ స్వామి అదే మన అదేంటిది కుమారస్వామి పుట్టడానికి శివుని రేతస్సు ఏంటి, శివుడు ఊర్ధ్వరేత పుండరీకాక్ష ఆయన మన ఇలాగా మనకు తెలిసిన విషయాలకి కొంచెం అనుమానంగా ఉన్నవా మనకి నమ్మకం కుదరలేనివి కొన్ని వస్తుంటాయి. ఆ నమ్మకం కుదరలేనివి మనం మొట్టమొదటి మన నమ్మకాన్ని మనం స్థిరపరచుకోవాలి. మనం నమ్మకాన్ని స్థిరపరచుకున్న తర్వాతే ఇంకోళ్ళకి చెప్పాలి. ఇవాళ ఈ కథలో రెండు మనకి తెలియనివి అని అన్నానండి, లేకపోతే మనం అనుకోనివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు దీనికి మరి ఎవరు మనకి చెప్తారు అంటే, మనకి ఆ నమ్మకం చెప్పడానికి ఒక రిఫరెన్స్ ఉండాలి. ఆ రిఫరెన్స్ వేదాల్లో కానీ లేకపోతే గురువు కానీ ఎవరైనా చెప్పాలి. మనకి గురువు ఎవరు అంటే సత్యసాయిబాబా గారు. సత్యసాయిబాబా గారు చెప్పిందే మనకి వేదం. అందువల్ల ఆయన చెప్పిన రిఫరెన్స్ ఎక్కడైనా ఉందేమో అని నేను ఇన్ని రోజులు ఈ కథ గురించి వెతికాను అనమాట. ఇప్పుడు కథ మనం విందాము, తర్వాత మీకు వచ్చిన అనుమానం, ఆ అనుమానం మళ్ళీ చెప్పడానికి ఇంకొక పార్ట్ మనం తీసుకోవాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే అనుమానంతో నేర్చుకున్న చదువు వంట పట్టదు. అందువల్లే షిర్డీ సాయిబాబా గారు ఏం చెప్పారంటే, ప్రశ్న అడగడం అన్నది పరిప్రశ్నగా అడగాలి కానీ ఏదో కొంటితనంతో అడగకూడదు అన్నారు. మరి చెప్పేవాళ్ళు కూడా ఏదో నోటికొచ్చింది చెప్పేసి దానికి జవాబు చెప్పడం కాకుండా మా వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు తెలుసుకుని చెప్పాలి. తర్వాత అంతకంటే ముఖ్యం ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు ఆచరించి చెప్పాలి. ఇవాళ మనం ఈ రామకృష్ణ పరమహంస కథ చదువుకోవడానికి ఏంటంటే ఆచరించి చెప్పాలి. అందువల్ల ఇప్పుడు పురాణాలు మనం మరి ఎవరు పడితే మరి వాడు చెప్తారో మనకు తెలియదు. కానీ ఒక ఆయన గుళ్ళో కనిపించి గణేష్ పురాణం రాసిన వేదవ్యాసుడు, ఆయన PhD, ఆయన మన వేదవ్యాసుడేనా అడిగారు. మరి ఆయన వచ్చి గణేష్ పురాణం చెబితే మరి ఎలా ఉంటుందో నాకు తెలియదు. మరి నేను ముందు నుంచి ఏమనుకున్నానంటే ఈ గణేష్ పురాణం చెప్పడానికి నాకు అర్హత ఉందా లేదా అని నేను ఎప్పుడూ నన్ను ప్రశ్నించుకుంటాను. అది ఎవరైతే ఎవరు వారు ప్రశ్నించుకుంటారో అప్పుడు కనీసం కొంచెం కాదు కొంచెమైనా సరే వినయం అనండి, లేకపోతే శోధన పరిశోధన అనేది మొదలవుతుంది, ఆత్మశోధన అని. నేను ఈ ఆత్మశోధనతోనే పార్ట్ 1 కంప్లీట్ చేశాను. ఆత్మశోధనతోనే పార్ట్ 2 కూడా మొదలు పెడతాం మనం. ఇందులో ఇవాళ వచ్చే కథ ఏంటంటే, మనం ముఖ్యంగా నేను చెబుతుంది విమానం, ఇంద్రుడి విమానం నేల మీద ఆగిపోతుంది. నేల మీద ఆగిపోతే ఆయన ఎందువల్ల పైకి వెళ్ళలేదు అంటే ఆ విమానం ఒకతని దృష్టి దోషం తగలడం మూలాన ఆగిపోయింది. ఆ ఆగిపోయిన విమానం చూసి సూరసేనుడి సైనికులు ఇక్కడ ఒక విమానం ఆగింది, ఎవరో దివ్యపురుషుడు ఉన్నాడు అని చెబితే అప్పుడు సూరసేనుడు దేవేంద్రుని చూడడానికి వస్తాడు. ఆ దేవేంద్రుని చూడడానికి వచ్చినప్పుడు దేవేంద్రుడు కథ చెప్తున్నాడు. ఈ పార్ట్ 2లో మన కథలన్నీ దూర్వార మహత్యం వాళ్ళు, తర్వాత ఈ కార్తవీర్యార్జునుడి కథ, ఇవన్నీ ఇంద్రుడు మన ఈయనకి చెప్పినవే, మన సూరసేనుడు చెప్పినవే. ఇప్పుడు ఇందులో మనకి ఒక అనుమానం వస్తుంది, ఏమిటి? ఈ విమానం అన్నది ఎలాగా నేల మీదకి వచ్చింది, ఎలాగ మళ్ళీ ఈ దీనివల్ల దొరకబడే అని. దీనివల్ల మన ఒక విషయం మనం తెలుసుకోవాలి. ఇవాళ రోజున మనం విమానాలు ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాం. పూర్వకాలంలో విమానాలు ఇన్ని ఉండేవి కాదు. మీకు గుర్తుందో లేదో, రామాయణంలో పుష్పక విమానం రావణాసురుడి దగ్గర ఉండేది. అది కుబేరుడి దగ్గర ఉన్న పుష్పక విమానం ఆయన తీసుకుని ఆయన ఉపయోగించుకున్నాడు. మరి రావణాసురుడిని సంహరించిన తర్వాత రాముడు ఆ పుష్పక విమానాన్ని తీసుకోవడానికి తీసుకుని వెళ్ళమని, ఎందుకంటే 14 రోజులు అయిపోతాయి, 14 సంవత్సరాలు అయిపోతాయి, అయిపోతే భరతుడు మరి అక్కడ ప్రాణత్యాగం చేస్తాడేమో, తొందరగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ పుష్పక విమానం తీసుకెళ్ళమని విభీషణుడు చెప్తాడు. సో ఆ పుష్పక విమానం తీసుకున్న తర్వాత ఆయన ఉంచుకోలేదు రాముడు. పుష్పక విమానం నమస్కారం పెట్టి నువ్వు ఎక్కడున్నావు అక్కడికి వెళ్ళిపోవు అని చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే పూర్వకాలంలో, ఈ పూర్వకాలం అంటే ఈ రోజుల్లో కూడా అందరూ విమానాలు ఎక్కలేరు కదా, ఆ దేవతలు అన్న వాళ్ళే విమానాలు ఉపయోగించేవారు. కుబేరుడికి అప్పుడు ఉండేది, తర్వాత ఇప్పుడు ఇంద్రుడు ఉన్నది. ఆ విమానాలు ఎలా నడుస్తాయన్నది మనో సంకల్పం వల్ల, ఆ తర్వాత ప్యూరిటీ వల్ల, ఎందుకంటే దేవతలకి ప్యూరిటీ ఉంటుంది కాబట్టి. మరి ఈ విషయాలు నమ్మకుండా నేను మీకు ఎలా చెప్పగలను? నేను అది దాని రెఫరెన్స్ తెలుసుకుందామని నేను చాలా రోజులు బట్టి నేను వెతుకుతున్నాను. నాకు రెఫరెన్స్ దొరికింది. అందువల్ల మనకేంటంటే సంకల్ప బలంతో ఉన్నవాళ్ళు యోగులకి ఆ అష్ట సిద్ధులు, అణిమా సిద్ధులు ఉంటాయి. అందులో ఒక సిద్ధి ఏంటంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళచ్చు. మరి యోగులకే ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే, నిన్న షణ్ముఖ శర్మ గారు చెబుతున్నారు చూడాలోపాఖ్యానం అని యోగ వాసిష్టంలో. ఆ చూడాలోపాఖ్యానంలో చూడాలనే ఒక రాణి, ఆవిడికి ఒక భర్త ఉంటాడు. ఇద్దరూ శాస్త్రజ్ఞానం నేర్చుకున్నప్పుడు చూడాలకి తొందరగా వంట పడుతుంది, వైరాగ్యం వచ్చేస్తుంది, ఆ ఆత్మజ్ఞానం అలవడుతుంది. ఆవిడ భర్తకి మాత్రం అన్ని విషయాలు వింటాడు కానీ ఆ ఆత్మజ్ఞానం అలవడదు. మరి ఇద్దరుకి ఒకేసారి చదువుకున్నప్పుడు, శాస్త్రజ్ఞానం చదివినప్పుడు ఇద్దరికీ వైరాగ్యం కూడా ఉంది. మరి ఎందుకు అలవడలేదు అంటే అప్పుడు ఆ భార్యను అడుగుతాడు, ఎవరు ఈ చూడాలని అడుగుతాడు అతని భర్త, నువ్వు ఆత్మజ్ఞానం అంటే ఏమిటి అని. చాలా సింపుల్గా చెప్తుంది ఆత్మజ్ఞానం. అందరిలో ఉన్న మన బాబాగారు చెప్పారు, నీ అన్ని శాస్త్రముల సారము ఒక్కసారి తెలుపుదు, నీలోని నాలోని ఆత్మ ఒక్కటే. అంటే శాస్త్రాలు అన్నిటి యొక్క సారం ఏమిటి? నీలోని నాలోని ఉన్న ఆత్మ ఒకటే అన్నమాట. ఆ చిన్న విషయం మరి స్వామివారు మరి మొత్తం చెప్పినప్పుడు మనం అందరం మన స్వామివారి మీద భక్తున్నప్పుడు నమ్ముతాం, లేనప్పుడు చెప్పారు చెప్పారు మనం మామూలుగా వచ్చేస్తాం. ఇప్పుడు చూడాలి ఎప్పుడైతే ఆ విషయం చెప్పిందో అప్పుడు నా భార్య ఏమిటి చెప్పడం, తనకి అన్ని విషయాలు తెలుసా, నాకు ఆత్మజ్ఞానం రాకుండా తనకేం వచ్చింది, ఇవన్నీ ఉండడం మూలాన ఆ మహారాజుకి ఆ నమ్మకం కుదరట్లేట. నమ్మకం కుదరలేకపోవడం మూలాన నమ్మకం కుదరడానికి ఆయన రాజ్యం అంతా వదిలేసి వైరాగ్యంతో ఆ అడవికి వెళ్ళిపోతాడు. అడవికి వెళ్ళి 18 ఏళ్ళు ఆయన అడవిలో తపస్సు చేస్తాడు. అయినా కూడా ఆయనకు ఆత్మజ్ఞానం రాదు. అప్పుడు చూడాల ఒక బ్రాహ్మణుని వేషంలో వెళ్ళి ఆయన అడుగుతుంది, అయ్యా మరి మీరు మహారాజ్యం వదిలేశారు, అన్నీ వదిలేశారు, అన్నీ నేర్చుకున్నారు, శాస్త్రాలను చేసి చదివారు, అయినా కూడా మీకు ఎందుకు తెలియలేదు అంటే, అదే నేను ఆలోచిస్తున్నాను, 18 ఏళ్ళు నేను మొత్తం నా సమాజాన్ని వదిలేసేసిన తర్వాత కూడా, వైరాగ్యం వచ్చిన తర్వాత కూడా నాకు జ్ఞానం రాలేదు, మరి ఏమిటి అంటే అప్పుడు ఆ చూడాల బ్రాహ్మణ రూపంలోనే చెప్తుందనమాట, నువ్వు గురువు వాక్యాన్ని అనుమానించావు, ఆ గురువు వాక్యాన్ని అనుమానించడం వలన నీకు ఆత్మజ్ఞానం అనేది ఎంత ఎంత.